వేగిలేసి నేను ఉయ్యాలో, ఎవ్వరిని దల్తు ఉయ్యాలో, అందరినీ తెలిసిన ఉయ్యాలో, గంగను మరిసిన ఉయ్యాలో, ఇద్దరక్క జల్లన్లు ఉయ్యాలో, ఒక్కరికిచ్చి ఉయ్యాలో. బతుకమ్మకు సంబంధించి అంటే ప్రతి పాటకు ముందుగా భగవంతుని తలుసుకోవడం ఆనవాయితీగా ఉండేది. చాలా ఒక భగవంతుని కాదు, సమస్త దేవతలను ఆ బతుకమ్మ పాటల్లో తలుచుకునేవారు. శివశివ నిన్ను దల్తు ఉయ్యాలో, శివుడా నిన్ను దల్తు ఉయ్యాలో, వేగిలేసి నేను ఉయ్యాలో, ఎవరిని దల్తు ఉయ్యాలో. ఏగిలేవడం అంటే వేగు చుక్కతో పాటు ఆ ఇంటి కోడలు లేసేది. ఏగిలేసి నేను ఉయ్యాలో, ఎవరిని దల్తు ఉయ్యాలో, అత్తమామను దల్తు ఉయ్యాలో, అయ్యవార్ల దల్తు ఉయ్యాలో, తల్లిదండ్రిని దల్తు ఉయ్యాలో, దైవాల దల్తు ఉయ్యాలో, ముందుగా నిన్ను దల్తు ఉయ్యాలో, ముత్యాల పోసు ఉయ్యాలో, నాతినా నిన్ను దల్తు ఉయ్యాలో, ఓ నల్ల ఓసు ఉయ్యాలో, ఈ పునా సూర్యుడా ఉయ్యాలో, ఈరా భద్రుడా ఉయ్యాలో, నెతిమీది సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నె కడ ఉయ్యాలో, పాపట్ల సూర్యుడా ఉయ్యాలో, పైవన్నె కడ ఉయ్యాలో, అందరినీ తెలిసిన ఉయ్యాలో, గంగను మరిసిన ఉయ్యాలో, గంగ నీకు శరణు ఉయ్యాలో, కడకుండవమ్మ ఉయ్యాలో, నూనె కుండల వంటి ఉయ్యాలో, నుడుగుల్ల గంగ ఉయ్యాలో, పాలకుండల వంటి ఉయ్యాలో, పాతాల గంగ ఉయ్యాలో, గంగ గట్టెటి ఉయ్యాలో, గజమల్లె సిర ఉయ్యాలో, గంగ పెట్టెటి ఉయ్యాలో, బేరి కుంకుమ ఉయ్యాలో, గంగ నీకు శరణు ఉయ్యాలో, కడకుండవమ్మ ఉయ్యాలో. ఇట్లా సమస్త దేవుళ్ళను తలుచుకొని ఆ కథలోకి వెళ్ళేవారు. ఆ కథ 2-3 రోజులు పాడుకున్నా తరగనిదిగా ఉంటుండే. నిరక్షరాస్యులైనటువంటి మహిళలు కూడా ఆ కథను ఆశాంతంగా పాడేవారు. ఇంకొక విశేషం ఏంటంటే పాటను గనక మధ్యలో ఆపాల్సి వస్తే ఆపితి పాటను ఉయ్యాలో, అపకారినైతే ఉయ్యాలో, దొలిపితి పాటను ఉయ్యాలో, దోసకారినైతే ఉయ్యాలో. పాటను ఆపాల్సి వచ్చింది, నేను అపకారం చేశాను, ఈ పాటను మధ్యలో దొలిపాను, నేను దోషం చేశాను అని క్షమాపణ ఆ దేవుళ్ళని అడిగేటువంటి సంప్రదాయము, సంస్కృతి ఆ పాటలో ఉండేది. ఇక ఆ పాటలో ఏముంటాయంటే ఆడబిడ్డల కష్టాలు, తల్లిగారింటికి నిజంగా చాలామంది
ఒక పాట ఉంటుండే, ఇద్దరు అక్క చెల్లెలు ఉయ్యాలో ఒకరే
ఇద్దరక్క జల్లన్లు ఉయ్యాలో, ఒక్కరికిచ్చి ఉయ్యాలో, ఒకడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పొడు ఉయ్యాలో, ఎట్లత్తు చెల్లెల ఉయ్యాలో, ఏరడ్డ మాయ ఉయ్యాలో, ఏరుకు ఎంపల్లు ఉయ్యాలో, తలుపులడ్డ మాయ ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, ఎండి శిలాలు ఉయ్యాలో, ఎండి శిలల నడుమ ఉయ్యాలో, ఎలపత్రి చెట్టు ఉయ్యాలో. ఇట్లా ఇద్దరు అక్క చెల్లెలను ఒక్కూరికి ఇచ్చిండ్రు, అన్న రాలేడని పండుగకి ఎదురు చూస్తుండ్రు. నేను రాలేకపోతున్న సెల్ల ఏరడ్డం వచ్చింది, ఏరు పక్కకు తోట అడ్డం వచ్చింది, తోటకు 90 తలుపులు అడ్డం వచ్చినాయి, ఆ తలుపులకు తాళాలు అడ్డం వచ్చినాయి అని ఆ అన్న సాకులు చెప్తా ఉన్నాడు చెల్లెలకు. మరి ఇట్లా తల్లిగారింటికి తోలుకపోకపోయారని అక్కచెల్లెళ్ళు బాధపడడం, రాలేనని అన్నదమ్ములు సమాధానం చెప్పడం, ఇట్లుంటుండే. కష్టాలు ఉంటుండే. ఈ కష్టాలన్నీ సహజమని చెప్పే పరిస్థితులు ఉంటుండే. దాంతో ఆడపిల్లలకు ధైర్యం ఉంటుండే. ఈ భుజం భుజం కలుపుకొని కదా ఆడతారు బతుకమ్మ, ఒకరికొకరు భుజం భుజం కలుపుకొని నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరం మనమని ఆడపిల్ల ఆరుగాలం కష్టపడి పొద్దున్న లేచి ఇంటి లాదులకు వంట చేసి పెట్టి పొలం పనులు చేసి ఏ సాయంత్రానికి ఇంటికొచ్చి చేసుకునే పండగ ఇది. మళ్ళా ఆ బతుకమ్మను గౌరీదేవిని పో పో బతుకమ్మ పొద్దుల్ల బతుకమ్మ మళ్ళొచ్చే పండుగకు మా ఇంటికే రాని నీళ్ళల్లో సాగదోలి సద్దులు తిని మళ్ళా వచ్చినాక ఆ రాత్రి అర్ధరాత్రి దాకా ఈ పండగ నెల రోజులు ఆడుకునేది.
ఒకరికొకరు షేర్ చేసుకునేది, ఆడపిల్లలు కలుసుకునేది.
అర్ధరాత్రి దాకా ఆడుకునేది. ఆడపిల్లలంతా కలిసి ఆ తల్లిగారింటి కాడ సంబూరంగా చిన్నపిల్లలంతా వంగుడు దుంకుడు ఆటలు, నేరియలు, గోబియలు, ఒక్క రకం కాదు ఆడపిల్లలు ఆడే క్రీడా విశేషాలు. బతుకమ్మ ఒక్కటే కాకుండా అనేక క్రీడా విశేషాలు ఆడేవాళ్ళు. కాకపోతే అవన్నీ ఇప్పుడు బతుకమ్మ దగ్గరికే వచ్చి చేరినాయి. అదే.
Thank you, thank you madam. మీరు పాడుతుంటే బతుకమ్మలోని అర్థాన్ని మాకు క్లియర్గా అంటే క్లుప్తంగా వివరించినట్టు అనిపించింది. ఈ బతుకమ్మ పాటలు రాసినవి కాదు, బతుకమ్మ జనాల జీవితాల నుంచి బతుకమ్మ పాటలు అనేవి ఏర్పడ్డాయని చెప్పి మాకు అర్థమైంది. ఈరోజు చూసుకున్నట్లయితే చాలామంది డీజే సౌండ్లు లేదంటే బతుకమ్మ ముంగట పెట్టుకోవడం, డీజే సాంగ్స్ ఎగరడం అనేది ఫ్యాషన్గా మారింది. కానీ ఈ మీ పాట అనేది మాకు మా ఛానల్కు నిజంగా చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చింది, చాలా అర్థంగా ఇచ్చింది. మా చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా ఈ బతుకమ్మలో పాటలోని మాధుర్యాన్ని జనాలకు పంచుతుంది అని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Thank you.